హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel. నేను మీ అనూషాని. ఈరోజు పొలం నుంచి మట్టి తెప్పించానండి. మా నాన్నగారు పొలం వెళ్తే మట్టి తెమ్మని చెప్పాను, మట్టి తీసుకొచ్చారు. ఇంకా మట్టి అయితే గడ్డలు గడ్డలుగా ఉందండి. ఇంకా వాటిని అలా చిన్న చిన్నయే కదా నేను పెట్టుకుంది, ఆ గడ్డలు గడ్డలు పెద్దగా ఉన్నాయి. అలా వేసేసిన నానదు అని చెప్పేసి వీటిని కొంచెం సుత్తితో కొడతానన్నమాట. కొంచెం చిన్న చిన్న పొడిలాగా చేసుకుంటున్నాను వీటిని. ఈ గడ్డలు కొడుతూ ఉంటుంటండి, చాలా చిన్న చిన్నగా కొడుతూ ఉంటుంటే అవి చూస్తుంటే ఇదివరకు మాకు గేదెలు ఉండేవి మేము మేము చదువుకుంటున్నప్పుడు. దానికి గేదెకి నల్ల చెక్క అనేది ఒకటి పెట్టేవాళ్ళు. సేమ్ ఇలానే ఉండేది, ఇంత లావు ఉండేది కాదు కానీ అండి, చెక్కలు చెక్కలుగా నల్ల చెక్క ఇలానే ఉండేది. నేను ఇదంతా కొడుతుంటే నాకు అది గుర్తొచ్చింది. అదిగోండి, ఓ పావు గంట సేపే పట్టింది నాకు ఆ వాటన్నిటిని చిన్న చిన్నగా నలగ కొట్టుకోవటం. ఇంకా మొత్తాన్ని నలగ కొట్టేసుకున్నానండి. మెత్తటి చిన్న చిన్న మట్టి గడ్డలల్లే కొ తెచ్చి పెట్టేసుకున్నాను. ఇంకా వీటన్నిటిని టబ్బులోకి ఎత్తేసుకుంటున్నానండి. టబ్బులో తీసుకెళ్ళి పైన మేడ పైన ఉన్న మొక్కలకి వేసేసుకుంటాను. మేడ పైన మొక్కలకి గడ్డలు గడ్డలుగా వేసామనుకోండి, ఇది చాలా చిన్న మొక్కలు కదా, అందుకనే ఆ మొత్తం మట్టిని అలా నలగొట్టేసాను అనమాట. ఇంకా అన్ని మొక్కలకి మట్టి కొంచెం కంపోస్ట్ అది పెట్టడం వల్ల మట్టి కూడా కొంచెం కొంచెంగా కిందకి దిగుతూ ఉంది. అంటే అవి డ్రై అవుతూ ఉంటుంటే మట్టి కిందకి దిగిపోతూ ఉండిద్ది అనమాట. అందుకని మళ్ళీ కొంచెం పొలంలో తెప్పించిన మట్టి కూడా మంచి బలమే కదా, అందుకని వాటికి వేస్తున్నాను. ఆ బకెట్ల మొక్కకైతే పెద్దగా ఏం వేయలేదండి, అది మంచిగా ఇంపుగా పెరుగుతుంది మొక్క మట్టికి. ఫుల్ కంపోస్ట్ మట్టి అనమాట పెద్ద బకెట్లోది. అందుకని దాంట్లో అయితే అసలు ఎక్కువ ఏమీ వేయలేదు. వేద్దాం అనుకున్నాను, అసలు ఇంకెందుకు ఇంత బాగా ఉంటే అని అనిపించింది నాకు. ఇంకా మిగతా మొక్కలు ఇవి అయితే కొంచెం చిన్న మొక్కలని వీటికి వేస్తున్నాను అనమాట. మనం కంపోస్టు ఇప్పుడు మధ్యలో కిందేమో మట్టి వేస్తున్నాం, లే మధ్యలోనేమో కంపోస్ట్ వేస్తున్నాం కదా, ఎండుటాకులు కానీ కిచెన్ నుంచి వేసిన వేస్ట్ అది కొంచెం డ్రైగా అవుతున్నప్పుడు, డ్రైగా అయిన కాడి నుంచి మనకి కిందకి మట్టి అనేది జరుగుతూ ఉండిద్ది, కిందకి వెళ్ళిపోతూ ఉండిద్ది. అప్పుడు మనకి బకెట్లో గ్యాప్ వస్తూ ఉండిద్ది. అప్పుడు కొంచెం ఇలాంటి పొలంలో తెచ్చిన మట్టి కూడా వేస్తూ ఉంటే మొక్కలకు కూడా బలం కాబట్టి నేను ఇలా ఈరోజు అయితే ఇలా మెత్తటి మట్టిలాగా చేసుకొని వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఇంటి ముందు అండి, మెట్లు పక్కన చిన్న సందులోనే మేము ఈ మొక్కలన్నీ పెట్టుకున్నాను. మందారం మొక్క, నక్షత్రం పూలు ఇవైతే తెల్ల పూలండి, హైట్గా ఉంటాయి, అసలు అందవు కోయటానికి కూడా, మేడపైనకి ఎక్కినా కూడా అందవు అన్నమాట. తర్వాత నక్షత్రం పూలు, తమలపాకు చెట్టు పెట్టుకున్నాను. అసలు తమలపాకు చెట్టు అయితే అసలు పెద్ద వనం వల్లే అయిపోయింది. ఎన్ని ఆకులు అంటే అన్ని ఆకులు బాగా ఎక్కువగా వచ్చేస్తున్నాయి. మంగళవారం కుదిరితే శనివారం అప్పుడు దండ కట్టి ఆంజనేయ స్వామికి పంపిస్తాను. ఇంటి ముందు పొలాలండి, ఇక మొత్తం మాది పొలాలు రోడ్డే అనమాట. ఆ రోడ్డు చివరన మా ఇల్లులు. ఇంకా మొత్తం ఇటు ఆ డొంక కనిపిస్తుంది కదా, ఆ డొంక వెళ్తే మొత్తం పొలాలేనండి, ఎదురుగా ఉండే మొత్తం పొలాలన్నమాట. ఇప్పుడు ఇక కంపోస్ట్ చూపిస్తున్నాను. కొత్తిమీర కట్ట ఒకటి పాడైపోయిందండి. తెచ్చినప్పుడే కొంచెం పండు ఆకుగా తెచ్చారు, ఒకటి రెండు రోజులు వాడానేమో అంతే. కట్టంతా కూడా కొత్తిమీర కట్ట అలానే ఉండింది, పండిపోయింది. నేను ఇదివరకైతే వేస్ట్ అయిపోతున్నాయేమో కూరగాయలు ఒకటి రెండు వాడని అని అనిపించేది. ఇప్పుడు అవి కూడా కుళ్ళిపోయినవి అయినా పాడైపోయినవి అయినా ఏదైనా సరే ఇలా కంపోస్ట్గా వేసేస్తున్నాను కాబట్టి ఇప్పుడైతే పాడైపోయినా సరే బాధ అయితే వేయట్లేదు. ఇందులో యూజ్ అవుతుంది కదా పాడైపోయింది అయినా సరే అని. ఈరోజు వాడిన ఇవేంటంటే చిక్కుడుకాయ, ఉల్లిపాయ తొక్కులు, అలాగే దొండకాయ, కోడిగుడ్లు అలాంటివి కూడా ఇప్పుడు వేస్తున్నాను అనమాట. అవన్నీ వేసేసుకోవాలి. ఈరోజు కిచెన్ నుంచి తెచ్చిన వేస్ట్ వేసుకోవటం, ఏ రోజుకి ఆ రోజు అంతేనండి. కిచెన్ నుంచి తెచ్చిన వేస్ట్ వేసుకోవటం, పైన ఉంటే మట్టి నేల మట్టి వేసుకోండి, లే లేకపోతే మట్టి ప్రతి ఒక్కరికి అవైలబుల్లో లేకపోతే కనుక మనకి చెట్టుల నుంచి ఆకులు రాలిపోతూ ఉంటాయి కదా మొక్కల నుంచి, అవి రాలిపోయినవన్నీ ఒక పక్కన వేసుకోండి. అవి ఎండుటాకుల్లాగా అయిపోతాయి. ఆ పైన ఆ ఎండుటాకులు కప్పేస్తూ ఉండండి. ఇలా వేయటం వేయటం వల్ల ఉపయోగం ఏంటంటే కొంచెం డ్రైగా ఉన్న వాటిని వేస్తే పైన దోమలు పురుగులు అలాంటివి చేరకుండా ఉంటాయన్నమాట. అందుకే నేను మట్టి వేయటానికి ప్రధాన కారణం కూడా అదేనండి. చిన్న చిన్న పురుగులు అవి డస్ట్బిన్ నిండా వచ్చేస్తూ ఉంటాయి మనం వేసే వేస్ట్కి. తడి తడిది కదా, తడి చెత్త కదా ఇది, ఆ తడి చెత్తకి పురుగులు వచ్చేస్తూ ఉంటాయి. అందుకని ఆ మట్టి కానీ ఎండుటాకులు కానీ ఎండిపోయిన పూలు కానీ ఏవి ఉంటే అవైలబుల్గా అవి వేసుకుంటూ ఉండండి. అవి వేసుకోవటం వల్ల మనకి చెత్త కూడా కొంచెం ఫాస్ట్గా డ్రై అవుతూ ఉండిద్ది, ఆ పురుగులు అవి కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. కొత్తిమీర కట్టను కూడా మొత్తం కట్ చేసి వేసేసాను. ఇంకా కూరగాయ కూరగాయల వేస్ట్ని వేసేసాను. ఇంకా మట్టి మట్టి ఉంది కదా అడుగున చిన్నది మెత్తటి మట్టి కూడా చల్లేసేసాను. ఇంకా ఇవి అయితే చిన్న చిన్న కాడలుగా కట్ చేసుకున్నానండి. వాటికి ఉన్న వేస్ట్ ఎండిపోయిన కాడలు అవన్నీ కూడా నీట్గా తీసేసాను.
తీసేసి ఈ కొమ్మలని ఇంకా నాటుదాం అన్నట్టుగా ముందుగా అయితే కొంచెం ఒక డబ్బాలో నీళ్లు తీసుకొని అందులో ఒకటి రెండు రోజులు ఉంచుతానండి, ఏర్లు కొంచెం బాగా వస్తాయని. అలా ఉంచిన తర్వాత నెక్స్ట్ డే కానీ అలా బక్ మట్టి సిద్ధం చేసుకొని అందులోకి పెట్టేసేసుకుంటాను. ఇదైతే కొత్తిమీర కాడలండి, కాడలు కట్ చేసుకొని ఇలా పెట్టుకుంటాను. ఇదివరకు ఒక వీడియోలో వన్ మంత్ ఎగో ఒక వీడియోలో ఇదిగోండి పుదీనా ఆకు అప్పుడు కట్ చేసుకొని సేమ్ ఇలానే డబ్బాలో పెట్టుకున్నాను. రెండు మూడు రోజులకి అలా వాటర్లో ఉంచితే ఏర్లు అనేది కొంచెం చిన్న చిన్నగా చిన్న చిన్నగా లేని వాటికి కూడా వస్తాయి అన్నమాట. అలా అలా వచ్చిన వాటిని ఇంక ఇలా చిన్న కుండీలోకి మార్చేసుకున్నాను. అప్పుడు పుదీనాకు పెట్టి చూపించాను, చూడని వాళ్ళకి గుర్తు, చూసిన వాళ్ళకైతే తెలుసండి, చూడని వాళ్ళకి తెలియదని చెప్తున్నాను. ఇంక ఇప్పుడు కొత్తిమీర కూడా అలా బాటిల్లో పెట్టేసుకున్నాను, ఇంక అది కూడా కుండీలోకి మార్చేసుకుంటాను. ఇదండి. ఇక్కడైతే చిన్న చిన్న మొక్కలు చూపిస్తున్నాను. ఇవి ఏ మొక్కలు అనేది తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇదిగో చూడండి, ఇక్కడ పెట్టాను. ఇది కలర్ చూస్తేనే తెలుస్తుందని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ మీకు చిన్న చిన్న మొక్కలు చూపించాను, ఆ మొక్కలు ఏంటో తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.